ఇంతకుముందు 5 సంవత్సరాల నుంచి మేము రోడ్డు వర్కులు, సైడ్ డ్రైనేజీలు, ఇంటింటికి నీటి వసతి కల్పించాము. మేము గత 30-40 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నామని అధికార పార్టీ వాళ్ళు విమర్శించడం కరెక్ట్ కాదు. 30-40 సంవత్సరాల నుంచి మేము రాజకీయం చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నాము? ప్రజలతో మాకున్న అవినాభావ సంబంధం అలాంటిది. ఈ తొర్రూరులో ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక 100-150 కుటుంబాలు ఉంటాయి ప్రతి ఒక్క కుల సంఘం వాళ్ళు. కానీ మా బల్జా కులం వాళ్ళు తొర్రూరులో ఒక 10 కుటుంబాలు ఉన్నాయి. అది మా వార్డులో ఒక 11-12 ఓట్లు మాత్రమే ఉంటాయి. అయినా కూడా మేము ఇన్ని రోజుల నుంచి రాజకీయం చేస్తున్నామంటే ప్రజలందరూ మమ్మల్ని ఎంతగా ఆశీర్వదించి అభిమానిస్తున్నారో గుర్తుంచుకోవాలి. ప్రజలందరికీ ఈ న్యూస్ ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా 2 కోట్ల నిధులతో దోబీఘాట్ను నిర్మించాము దయాకర్రావు గారి సహకారంతో. అది ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 2 సంవత్సరాల జరుగుతుంది. కానీ వాళ్ళు ఇన్ని రోజుల నుంచి మా వార్డు వైపు కానీ ఏ వార్డు వైపు కానీ ఒక్క రోజు కూడా వచ్చి చూసింది లేదు. ఎలక్షన్ కోడ్ వస్తుందని ఆదరా బాదరాగా వచ్చి అయిన పనులన్నీ గబగబా ఓపెనింగ్లు చేస్తున్నారు. అదే ఇప్పుడు దోబీఘాట్ వాళ్ళకి 5-6 లక్షల వర్క్తో ఒక ట్రాన్స్ఫార్మర్ అవసరం ఉంది. కానీ ఆ ట్రాన్స్ఫార్మర్ని వాళ్ళకి ఇయ్యలేకపోయారు. కానీ మా వార్డులో ఒక 2-3 రోడ్లు మాత్రమే చేయలేకపోయాము. అవి కూడా ఎందుకంటే 2 లైన్స్ ఉన్నాయండి. ఆ 2 లైన్స్లో ఒక లైన్ వచ్చి 11వ వార్డు, ఒక లైన్ వచ్చి 10వ వార్డు రావడం జరిగింది. ఈ 10వ వార్డు వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోగానే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. అదేవిధంగా మమ్మల్ని కూడా రమ్మన్నారు. కానీ మేము రామని చెప్పాము. ఓన్లీ ఇప్పుడు ఒక రోడ్డు వర్క్ కోసం అని చెప్పేసి పార్టీ మారడం మాకు ఇష్టం లేదు. ఈ రోజు కాకపోతే రేపైనా ఆ రోడ్డు వర్క్ని మేము చేయించుతామని 11వ వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఇండ్లు కానీ పెన్షన్స్ కానీ అన్నీ అందిస్తున్నాం మేము. ఒకవేళ అలాంటి ఏం లేకపోతే వారు ప్రతిరోజు మాకు కలుస్తూనే ఉంటారు, మాకు చెప్తూనే ఉంటారు. ప్రభుత్వం వచ్చిన కాంచి ఏం చేసింది అనేది ఒకసారి ఆలోచించాలి. ఒంటరి మహిళకు పెన్షన్ ఇస్తా అన్నారు, పెన్షన్ లేదు. అదేవిధంగా 2000 పెన్షన్ని 4000 చేస్తామన్నారు, పెన్షన్ ఇవ్వడం లేదు. రైతులు ఒక్కొక్కరు యూరియా బస్తాల కోసము తిండి లేక నిద్ర లేక లైన్లో క్యూ లైన్లలో పడుకొని ఎంతోమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు మనకి ఒక్కసారి గుర్తించాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏం చేస్తున్నారు, మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసినాము, అలాగే మన ఆడపిల్లలకి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అవన్నీ మనం కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చినవి. వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారు, 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. తులం బంగారం కాదు కదా, వచ్చే 1,00,000 రూపాయలను కూడా రాకుండా చేశారు. అవి కూడా ఇవ్వడం లేదు.
ఇప్పుడు 22 కోట్ల నిధులని మన ఎర్రబెల్లి దయాకర్రావు గారు మంజూరు చేశారు తొర్రూరు మున్సిపాలిటీకి. దానిని ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ములుగుకి సీతక్క నియోజకవర్గానికి మళ్లించుకున్నారు. తొర్రూరులో ఎలాంటి అభివృద్ధి పనులను చేయకుండా అన్నీ ఆపివేస్తున్నారు. కరోనా సమయంలో మా వార్డులో చాలా వరకు బీద కుటుంబాలు ఉన్నాయి, స్లమ్ ఏరియా మాది కొంచెము. ఆ కరోనా పరిస్థితుల్లో ఇంటింటికి మేము నిత్యావసర సరుకులు అందించాము. అదేవిధంగా కొంతమంది అనాథ శవాలని కూడా మా సొంత ఖర్చులతో వారికి దహన సంస్కారాలు చేశాము.